నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome back to Shravani's kitchen. ఈరోజు మన కిచెన్లో అందరూ మర్చిపోతున్న అమ్మమ్మల కాలం నాటి కాటిక పెసరపప్పు పచ్చడిని చూపించబోతున్నాను. అప్పట్లో ఈ పచ్చడికి మంచి డిమాండ్ ఉండేదట. పెసరపప్పుతో చిటికెలో చేసేసే ఈ పచ్చడి రుచి నెక్స్ట్ లెవెల్ అండి. అన్నంలోకైనా రోటీ చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. మరేం కూర లేకపోయినా ఈ tasty పచ్చడితో హ్యాపీగా తినేయచ్చు. అలాగే ఈ పచ్చడి గురించి మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి. మరి ఎంతో రుచిగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఈ పెసరపప్పు పచ్చడిని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను రండి. ముందుగా ఒక రెండు గిన్నెలను తీసుకోండి. ఒక గిన్నెలోకి అరకప్పు పెసరపప్పును తీసుకోండి. వెయిట్ వైజ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. మరొక గిన్నెలోకి ఒక పది పదకొండు వరకు ఎండుమిరపకాయలని తీసుకోండి. ఈ పచ్చడిని కొందరు పచ్చిమిరపకాయలతో కూడా చేసుకుంటుంటారు. మీరు పచ్చిమిరపకాయలతో చేయాలంటే ఒక తొమ్మిది పది పచ్చిమిరపకాయలు తీసుకొనైనా చేయొచ్చు. మీరు పచ్చిమిరపకాయలు తీసుకొని ఉంటే పచ్చిమిరపకాయల్ని ఫ్రై చేయరు, ఈ పచ్చడి మొత్తం పచ్చిగానే చేసుకుంటారండి. సో మనం తీసుకున్న ఈ పెసరపప్పు ఎండుమిరపకాయల్ని బాగా కడిగి మళ్ళీ నీళ్ళను తీసుకొని ఒక అరగంట నుండి గంట సేపు నానబెట్టండి. మరీ ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు, ఒక గంట సేపు నానబెట్టి చేసుకున్నా సరిపోతుంది. అలాగే మరొక గిన్నెలోకి నిమ్మకాయ సైజంత చింతపండును తీసుకోండి. నారలు, గింజ, పొట్టును సెపరేట్ చేసి చింతపండును క్లీన్ చేసి తీసుకోండి. మీరు కావాలంటే ఇలా చింతపండుకు బదులుగా సీజన్ని బట్టి నిమ్మరసాన్ని లేదా పులుపు కోసం మామిడికాయ ముక్కల్ని తీసుకొనైనా చేయొచ్చు. ఇలా ఒకసారి బాగా కడిగి మళ్ళీ ఈ చింతపండు మునిగేటంత వరకు నీళ్లను తీసుకుని నానబెట్టండి. అలాగే పచ్చడికి కావాల్సిన మిగతా వాటిని కూడా చూద్దాం రండి. చాలా తక్కువ పదార్థాలతోనే tasty గా చేసే పచ్చడని చెప్పాలి. ఒక పది పదకొండు పొట్టు ఒలిచేసిన వెల్లుల్లిపాయల్ని, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొన్ని కరివేపాకు రెబ్బల్ని, పోపు దినుసులు, అలాగే ఒక ఎండుమిరపకాయను తీసుకోండి. అరగంట తర్వాత చూడండి పెసరపప్పు బాగా నానింది కదా. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలోకి పెసరపప్పులో ఉన్న నీళ్ళన్నీ వంపేసి పప్పుని మాత్రమే తీసుకోండి. మీ దగ్గర రోలు అవైలబుల్లో ఉంటే ఈ పచ్చడిని రోట్లో చేసుకుంటే మంచి ఫ్లేవర్ఫుల్గా ఇంకా బాగుంటుంది. లేనివారు ఇక్కడ చూపించినట్టుగా మిక్సీ గిన్నెలో అయినా చేసుకోవచ్చు. అలాగే ఇందులోనే నానబెట్టిన ఎండుమిరపకాయల్ని తీసుకోండి. ముందుగానే నీళ్లు వేయకుండా కేవలం ఇలా ఎండుమిరపకాయల్ని తీసుకోండి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, పొట్టు ఒలిచేసిన వెల్లుల్లిపాయల్ని, రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపుని, ఒక చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఈ పచ్చడిలో ఉల్లిపాయ టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే నానబెట్టిన చింతపండును నీళ్లతో సహా తీసుకొని మరీ ఎక్కువగా కాకుండా పల్సిస్తూ గ్రైండ్ చేయండి. మనం ఒకేసారి ఎక్కువగా గ్రైండ్ చేసామంటే పేస్ట్లా అయిపోతుంది. అలా కాకుండా మనం రోట్లో రుబ్బితే ఎలా అయితే కచ్చపచ్చగా దంచి తీసుకుంటామో సేమ్ అలాగే కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోండి. మీరు గ్రైండ్ చేసేటప్పుడు అవసరం అనిపిస్తే ఎండుమిరపకాయలు నానబెట్టిన నీళ్లున్నాయి కదా, వాటిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ అయినా గ్రైండ్ చేయొచ్చు. ఇక్కడ నేను కొన్ని ఎండుమిరపకాయల్లోని నీళ్ళను తీసుకొని ఇలా కొంచెం బరకగా రుబ్బి తీసుకున్నాను. చూడండి, అక్కడక్కడ ఎండుమిరపకాయ అలాగే ఉల్లిపాయ బరకగా నలిగిన పెసరపప్పు అనేది కనబడుతుంది. నిజానికి ఈ పచ్చడిని పచ్చిగా పోపు పెట్టకుండా ఇలాగే తినేస్తారు. కానీ పిల్లలు కూడా ఇష్టంగా తినడానికి ఇక్కడ నేను పోపుని కూడా పెడుతున్నాను. మీరు కావాలంటే పోపు పెట్టకుండా ఇలా రుబ్బిన పచ్చడి పైన కొంచెం ఆయిల్ కానీ లేదా నెయ్యిని కానీ వేసుకునైనా తినేయచ్చు. ఇక్కడ నేను పోపుని పెట్టడానికి మరో పక్కన ఒక కడాయిలోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ నూనెను తీసుకొని నూనె వేడయ్యాక పోపు దినుసులను తీసుకుంటున్నాను. అర టీ స్పూన్ పచ్చిశనగపప్పుని, మినపప్పుని, ఆవాలను తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనే పావు టీ స్పూన్ ఇంగువను తీసుకొని ఫ్రై చేయండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోని కొన్ని కరివేపాకు రెమ్మల్ని, ఒక ఎండుమిరపకాయను తీసుకొని బాగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇప్పుడు ఇందులోకి మనం రుబ్బి పెట్టిన పచ్చడిని తీసుకోండి. ఇలా మనం వేడి మీదే పచ్చడి వేయడం వలన పచ్చడి అనేది కొంచెం గట్టి పడుతుంది. అలాంటప్పుడు ఎండుమిరపకాయలో ఉన్న నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లను తీసుకొని బాగా కలపండి. ఇలా ఒకసారి బాగా కలిపామంటే అమ్మమ్మల కాలం నాటి కాటిక పెసరపప్పు పచ్చడి రెడీ అయిపోయింది. చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా సింపుల్ వేలో tasty పచ్చడిని చేసుకోండి. ఇది ఒంటికి చలవ చేయడమే కాదు, పొట్టకి హాయిగా చాలా బాగుంటుంది. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.